Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టాక్ విషయం తెలుసుకునే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టాక్ చూసుకుంటే 1,60,000 క్రేట్లు అయితే అనంతపురం 15 కేజీల బాక్స్ అయితే స్టాక్ వచ్చింది. 1,60,000 క్రేట్లు అయితే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటేనా ఇప్పుడు వరకు దీని యాక్షన్ ప్రకారం 600 అయితే సూపర్ టాప్. ఒక ఐటమ్ మాత్రమే 600 టాప్ రేట్ పడింది. 100 రూపాయల నుంచి క్వాలిటీలు బట్టి కాయలు ఉన్నాయి. 100 రూపాయల నుంచి 600 వరకు అయితే యావరేజ్ ఎక్కువ ఐటలు పడుతున్నది. మీడియాలు నెంబర్ 1 ఐటాలు క్వాలిటీలు అన్నీ 250 రూపాయల నుంచి 550 రూపాయల లోపలైతే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఇంకా ఇప్పుడు వరకు అయితే 600 టాప్ రేట్. ఇంకా ఏమన్నా నెక్స్ట్ ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.